నెల్లూరు నగరానికి చెందిన ప్రముఖ అపోలో హాస్పిటల్ సౌజన్యంతో జాతీయ అవయవదాన దినోత్సవం సందర్భంగా నెల్లూరు నగరానికి చెందిన మెడికవర్ నారాయణ హాస్పిటల్స్, కిమ్స్ హాస్పిటల్ను చెందిన డాక్టర్లు, నర్సింగ్ సిబ్బంది స్థానిక విఆర్ హైస్కూల్ మైదానం నుండి కస్తూర్బా కళాక్షేత్రం వరకు అవగాహన ర్యాలీని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నగర municipal corporation commissioner YO Nandan జెండా ఊపి ప్రారంభించారు. తదనంతరం కస్తూర్బా కళాక్షేత్రంలో జరిగే అవగాహన కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ ఓ ఆనంద్ తదితరులు పాల్గొన్నారు.
నేషనల్ ఆర్గాన్ డొనేషన్ డే సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రముఖ వైద్యులు, డాక్టర్సు, వివిధ హాస్పిటల్స్ చెందినటువంటి డాక్టర్సు, అదేవిధంగా పుర ప్రముఖులు అందరూ కూడా ఈ నేషనల్ ఆర్గాన్ డొనేషన్ డే వాక్థాన్లో పార్టిసిపేట్ చేయడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం మనకి ఇప్పటికే రక్తదానం చేయండి, మరోసారి జన్మించండి అన్నట్టుగా చెప్తూ ఉన్నారు. అదేవిధంగా రక్తదానం చేయండి, ప్రాణదాతలు కండి అని అంటున్నారు. అట్లానే ఈ విధంగా రక్తదానం అనేటువంటిది బాగా ప్రాచుర్యం పొందింది. కానీ ఆర్గాన్ డొనేషన్ అనేటువంటిది అవగాహన రాహిత్యం వల్ల కావచ్చు, వివిధ కారణాల వల్ల కావచ్చు, అదంతగా ప్రాచుర్యం పొందలేదు. దాన్ని ఇంకా ఇప్పుడు మన state incharge national organ donation day వారు చెప్పినట్లుగా 0.86% మాత్రమే మనకి ఇప్పుడు ఆర్గాన్ డొనేషన్ అనేటువంటి జరుగుతుంది. ప్రజలందరూ కూడా ఈ ఆర్గాన్ డొనేషన్ యొక్క ప్రాముఖ్యతను గుర్తించి అందరూ కూడా అవగాహన పెంచుకొని నేషనల్ ఆర్గాన్ డొనేషన్ డే ఈ క్యాంపెయిన్ యొక్క విశిష్టతను గుర్తించి ఆర్గాన్ డొనేషన్కి అందరూ కూడా వారి వంతుగా వారు సహకరించాలని చెప్పి, ఆ విధంగా ఆర్గాన్ డొనేషన్ ద్వారా మరోసారి జీవించండి అనేటువంటి నినాదాన్ని కూడా మనం అందరం తీసుకెళ్లాలని చెప్పి ఈ సందర్భంగా.
చాలా రోజుల నుంచి పెండింగ్ ఉంది. అన్ని హాస్పిటల్స్ ఒకటే ప్లాట్ఫామ్కి రావాలనేసి Apollo hospital, KIMS director doctor Satish గారు ఉన్నారు, గవర్నమెంట్ హాస్పిటల్ డాక్టర్ మాధవి గారు and doctor Dorasanamma madam Narayana medical college నుంచి, మెడికవర్ హాస్పిటల్ మిస్టర్ రంజిత్ గారు, అందరూ ఒక ప్లాట్ఫామ్ మీదకి వచ్చి నేషనల్ ఆర్గాన్ డేకి చేయడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, గత 10 సంవత్సరాల నుంచి నెల్లూరులో ట్రాన్స్ప్లాంటేషన్స్ రెగ్యులర్గా జరుగుతున్నాయి. ఎస్పెషల్లీ కోవిడ్ తర్వాత కొంచెం డౌన్ అయినా లాస్ట్ 2 ఇయర్స్ నుంచి అన్ని హాస్పిటల్స్ రెగ్యులర్గా జరుగుతుంది. ఈసారి ప్రత్యేకత ఏంటంటే గవర్నమెంట్ హాస్పిటల్ కూడా ఇంక్లూడ్ చేసిన దానికి డెఫినెట్గా జీవన్ దానికి మేము అభినందనలు తెలుపుకుంటున్నాము అన్ని హాస్పిటల్స్ తరఫున. ఈ ప్రోగ్రామ్కి వాకథాన్ చేసే దానికి మేము ప్రత్యేకంగా మున్సిపల్ కమిషనర్ గారు నందన్ గారిని వాకథానికి రమ్మని చెప్పాము. Sir, very very like sincere thanks sir from all our hospitals. వాకథానికి ఈ బిజీ షెడ్యూల్లో కూడా నందన్ సార్ వచ్చారు. ఈ మెయిన్ ఉద్దేశం ఏంటి అంటే ఈ organ donation government hospital ACSR medical college కూడా కాంట్రిబ్యూట్ అయితే నెల్లూరులోనే 4 హాస్పిటల్ ఆర్గాన్ ట్రాన్స్ప్లాంటేషన్ చేస్తున్నారు కాబట్టి పేషెంట్స్ చెన్నైకి, హైదరాబాద్కి, వేరే హాస్పిటల్, వేరే నగరాలకు పోయేది తగ్గిపోద్ది. అంటే ఏ ఏ ఊరు వాళ్ళు అక్కడ ట్రాన్స్ప్లాంటేషన్ చేస్తే ఒకటి అకామిడేషన్ కానీ, economical everything we can save. అన్ని హాస్పిటల్ పొటెంట్గా ఉన్నాయి కాబట్టి ఈ ఆర్గన్ డొనేషన్ గవర్నమెంట్ హాస్పిటల్ సహకారంతో ఇంకా నెక్స్ట్ ఇయర్కి డబుల్ కావాలని ఆశిస్తూ.
ముందు thanks చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే డాక్టర్ రాంబాబు గారు chief coordinator for the transplant, తర్వాత మన కమిషనర్ గారు నందన్ గారికి, ఆయన ఎంత బిజీ షెడ్యూల్ అయినా ఈరోజు మా కోసం టైం కేటాయించి ఒక మంచి కాజ్ కోసం ముందుకు రావటం వల్ల చాలా సంతోషంగా ఉందండి. మెయిన్ నేను నెల్లూరు ప్రజలకు తెలియపరిచేది ఏంటంటే, అమ్మ జన్మనిస్తుంది కానీ అవయవదానం పునర్జన్మనిస్తుంది. అది మీరు కాన గుర్తుపెట్టుకుంటే మీరందరూ ముందుకొచ్చి ఎవరైతే పేషెంట్ సిక్గా ఉన్నారో వాళ్ళు ఫర్దర్గా బ్రెయిన్ డెడ్ అయిన వాళ్ళు ముందుకొచ్చి అవయవదానం అనేది మీరే ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. తీసుకెళ్ళినప్పుడే అందరూ ముందుకొచ్చి అవయదానం చేయటానికి వీలవుతుంది. సో ఒకరు అవయదానం ముందుకు వస్తే 8 మందికి పునర్జన్మనిచ్చినట్టు అవుతుంది. సో దీన్ని సక్సెస్ఫుల్గా చేయాలని చెప్పి అందరినీ కోరుతున్నాను.
వచ్చి మా అందరికీ అవగాహన కల్పించి, మా డాక్టర్స్ అందరిలో, గవర్నమెంట్ డాక్టర్స్ అందరిలో కూడా ఒక మంచి అవగాహన కల్పించారు, ఈ అవయవదానం వల్ల ఎంతమందికి ప్రయోజనం ఉంటుంది అని. మనం అందరం అనుకుంటాం అన్నదానం అన్నిటిలోకి శ్రేష్టమని. అన్నదానం కన్నా మించింది అవయవదానం. మనం అన్నదానం ఇస్తే బతుకున్నవాడు బతుకుతాడు, బట్ అవయవదానం వలన చనిపోయే వాళ్ళు కూడా బ్రతికి వాళ్ళు మళ్ళీ వాళ్ళ లైఫ్ని లీడ్ చేస్తారు. సో ఇది చాలా ముఖ్యమైనది. అండ్ మీ అందరూ కూడా ఇది ఈరోజు ఆ ప్రతిజ్ఞ తీసుకొని, అవయవదానం గురించి ప్రతిజ్ఞ తీసుకుని అందరూ దానిలో పాల్గొనాలని కోరుకుంటున్నాను. మా గవర్నమెంట్ హాస్పిటల్ తరఫున మా ప్రిన్సిపల్ గారు కూడా వచ్చారు. సో అందరూ దీని గురించి మేము అందరికీ సహకరించి ఈ అవయవదానంలో మేము అందరం పాల్గొంటామని మనవి చేస్తాం.
అనేక కార్యక్రమాలు అపోలో హాస్పిటల్ ద్వారా మరియు కిమ్స్ ద్వారా, Medicover and government general hospital ద్వారా మేము అనేక కార్యక్రమాలు చేపడుతున్నాము. ఈరోజు జరిగినటువంటి వాక్తానికి మన మున్సిపల్ కమిషనర్ గారు నందన్ గారు వచ్చి దీన్ని ప్రారంభించి ఇక్కడ వరకు తీసుకుని వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు వారికి నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుకుంటున్నాను. ప్రజలందరికీ నేను చేసే విన్నపం ఏంటంటే, ఈ ఆర్గాన్ డొనేషన్ అనేది మన అవయవ దానం అనేది ఒక పూజా ఫలం లాంటిది. మన ఆర్గాన్ని మరొకరికిచ్చి ప్రాణం పోతున్నటువంటి వాళ్ళని, వాళ్ళ జీవితాన్ని మనము నిలబెట్టగలము, ఒక చూపు కాపాడగలము, ఒక ప్రాణాన్ని నిలబెట్టగలము. కాబట్టి ఈ ఆర్గాన్ అవయవ దాన దినోత్సవం సందర్భంగా ప్రజలందరికీ నేను ఇస్తున్నటువంటి సందేశం ఏంటంటే, ప్రతి ఒక్కరూ ఉన్న అపోహలను తొలగించుకొని ఈ అవయవ దానంలో భాగస్థులు కావాలని కోరుకుంటున్నాను.